ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అయితే స్టార్ట్ అయింది. సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా రేషన్ పంపిణీ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇందులో భాగంగా కొత్త రకం సరుకులు ఏమన్నా ఇస్తారా ఏంటనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎప్పటిలాగే పాత విధానమే పంపిణీ చేస్తుంది. వాస్తవంగా చూసుకుంటే పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో అటు రాగి పిండి, అదేవిధంగా గోధుమ పిండి కూడా పంపిణీ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇలా ఇవి మాత్రం అయితే అంటే మనకు తెలంగాణలో మాత్రం మనం చూసుకున్నట్లయితే బియ్యం, పంచదార వీటితోనే సరిపెడుతూ ఉన్నారనమాట. ఇంకైతే ఏమి ఇవ్వట్లేదు. సో గతంలో ఇచ్చిన మాదిరిగా సరుకులు అయితే ఇవ్వాలని చెప్పేసి అందరూ కోరుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదని చెప్పేసి వాపోతూ ఉన్నారు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. సో ఇది మనకు ప్రజెంట్ అప్డేట్ రేషన్ పంపిణీకి సంబంధించి. అయితే రేషన్ పంపిణీ 15వ తారీఖు వరకు కూడా కంటిన్యూ అవుద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అందువల్ల మనకి ప్రజెంట్ ఉన్న అప్డేట్ అయితే ఇది. సో ఇది మనకి తాజా సమాచారం. సో ఇది ప్రజెంట్ రేషన్కి సంబంధించి జనవరి నెలలో ఇచ్చే రేషన్ పంపిణీకి సంబంధించి ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.